Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మీ కొరకు అన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది మాటలు మనం నేర్చుకుందాము. సామెతలు ఆరు ఆరులో సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము అనే మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. సోమరుల గురించి సామెతల గ్రంథంలో చాలా విషయాలు వ్రాయబడ్డాయి. ప్రస్తుతం లోకంలో ఉన్న ఐశ్వర్యవంతులందరూ కూడా ఒకప్పుడు ఏమీ లేనివారే. వారు చూపిన శ్రద్ధాశక్తులే వారిని అంతటి గొప్పవారిగా చేశాయి. ఐశ్వర్యం అనేది, డబ్బు అనేది శ్రద్ధను బట్టి మానవుడికి లభించినా అది దేవుని నుండి మానవుడికి ఇవ్వబడేదే. ఏ పనిలోనైతున్నామో ఆ పనిలో మనం శ్రద్ధ చూపించవలసిన వారము. సోమరి ఎప్పుడూ కూడా పైకి రాలేడు అని సామెతల్లో చాలా విషయాలు వ్రాయబడ్డాయి. ప్రతి సంవత్సరం మే ఫస్ట్ మేడేగా ప్రపంచ కార్మికులందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు మే ఫస్ట్ని. ఈ దినం వారికి సుదినం. ఉత్తమ కష్టజీవులకు, శ్రమజీవులకి గుర్తింపు లభించే పర్వదినం మే ఫస్ట్ అనేది. ఎవరైతే బాగా కష్టపడిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ దినం ఒక మంచి దినం, బహుమతులు ఇచ్చే దినం అన్నమాట. కనుక ఉద్యోగము పురుష లక్షణము అన్నారు పెద్దలు. ఉదర పోషణార్థం ఏదో పని మానవుడు చేయాల్సిందే. దొంగ పని కాకుండా, లేదా ఇంకా ఏదైనా చెడు పని కాకుండా ఏ పని చేసినా తప్పు లేదు. ఇంకో మాటలో చెప్పాలంటే ఏ పని చేయడానికైనా క్రైస్తవ విశ్వాసి సిగ్గుపడకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంటిలో పనిచేసేవారుంటే తల్లిదండ్రులకు ఎంతో ఇష్టము కదా. దేవునింటిలో శ్రద్ధతో పనిచేసేవారంటే అలాగే పరమ తండ్రికి కూడా ఇష్టం. ఇంట్లో పనిచేసేవాళ్ళు పిల్లలు ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు బాగా ఇష్టపడతారు. అలాగే సంఘంలో పనిచేసే వాళ్ళు ఉంటే ప్రభుకి చాలా ఇష్టం. కనుక ఈరోజు చాలామంది సింపుల్ పనులు వెతుక్కోవడానికి, సులువైన పనిని కోరుకోవడం నేటి తరానికి ఆనవాయితీ అయిపోయింది. కానీ ఇలాంటి వారిని దేవుడు ఇష్టపడడు. దేవుని సన్నిధిలో ఎవరైతే కష్టమైన పని ఎంచుకుంటారో, వాళ్ళని ఆయన ఇష్టపడతాడు. సింపుల్గా లేదా తప్పించుకోవటం వాళ్ళని ఆయన అసహించుకుంటాడు, అస్సలు ఇష్టపడడు. ఈ ఉదయకాలం మందు దేవుని మాటలు వింటున్న మీరు మీ కుటుంబాల కోసం కష్టపడేవారుగా మీరు ఉండాలి. అలాగే దేవుని మందిరంలో కూడా పనిచేసే ఆసక్తి గనక మీకు కలిగి ఉంటే ఇంట్రెస్ట్ పనులు, అనగా కష్టమైనటువంటి పనులు, తప్పించుకునే పనులు అవి వెతుక్కోమాకండి. దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని దృష్టి మీ మీద పడాలి అంటే శ్రద్ధతో దేవుని పని చేసేవారిని ఆయన ఎప్పుడు కూడా ఇష్టపడుతుంటాడు. దేవుడు సేవలోకి పిలవక మునుపు ఈ మోషే మనం చూస్తే ఆయన మందను మేపుతూ ఉండేవాడు. గొర్రెల మందను మేపుతూ ఉండగా దేవుడు మోషేని పిలిచి నాయకుడిగా చేశాడు. ప్రియ దేవుని బిడలారా, అలాగే దావీదు కూడా ఇశ్రాయేలులకు రాజు కాకముందు గొర్రెలు మేపుతూ ఉండేవాడు. కనుక తన పనిలో చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు కనుక ఇతను నా సేవలో కూడా పనికొస్తాడు అని అనుకొని దేవుడు దావీదుని ఇశ్రాయేలుకు రాజుగా చేశాడు. ఆది కాండంలో మనం చూస్తే తన పని కొరకు పిలవక ముందు నోవాహు వ్యవసాయం చేస్తూ ఉండేవాడు చాలా చక్కగా. ఆ వ్యవసాయం చేసే వ్యక్తిని పిలిచి దేవుడు సువార్త ప్రకటించడానికి ఇష్టపడ్డాడు. ఎలీషా బ్రహ్మాండమైన సేవ చేశాడు. ఆ ఎలీషా సేవకు ముందు పన్నెండు అరకలతో వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. ప్రియ దేవుని బిడలారా, నూతన నిబంధనలో కూడా డేరాలు కుట్టుకునే అపోస్తుడైన పౌలును మనం గమనిస్తాము. చేపలు పట్టుకునే వృత్తిలో ఉండిన పేతురు గాని, యోహాను గాని, యాకోబుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వారు అంతకుముందు చేపలు పట్టుకుంటూ ఉండేవాళ్ళు. చూచాడు ప్రభు. కనుక ఇదే ఇంట్రెస్ట్ నా సేవలో కూడా వీళ్ళకుంటది అని వాళ్ళని సేవలోకి పిలిచాడు. గిద్యోనుని మనం చూసినా కానీ అతడు చాలా చక్కగా దేవుని పనిలో, ఆ పొల పనిలో ఉండగా దేవుడు అతన్ని దర్శించి ఇశ్రాయేలుకి న్యాయాధిపతిగా ఎంచుకున్నాడు. కనుక ఈ ఉదయకాలం మందు సోమరిని ఆయన ఇష్టపడడు. ఎవరైతే పని మీద శ్రద్ధ కలిగి ఉంటారో వాళ్ళనే సేవలోకి పిలుచుకుంటాడు ఆయన. అలాగే మన ఇంటిలో ఏ విధంగా తల్లిదండ్రులు పిల్లల్ని ఇష్టపడతామో కష్టపడి పనిచేసే వాళ్ళని, అలాగే దేవుని మందిరంలో కూడా మన పరమ తండ్రి వాళ్ళ మీద మనసు పెడతాడు. ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే ఇంట్రెస్ట్గా పనిచేస్తున్నారో. కనుక మరి దేవుని దృష్టిలో పడేవారుగా ఉందామా? కష్టమైన ఎంచుకుందామా? తేలికైన ఎంచుకుందామా దేవుని సన్నిధిలో?
దేవుడు బహుమానం కావాలి అంటే ప్రియ దేవుని బిడలారా, రిస్క్ అయినా, కష్టమైన, నిందైన, అవమానమైన మంచి పరిచర్య ఎంచుకుందాం. దేవుడి సన్నిధిలో దీవించబడదాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, సోమరి చీమల దగ్గరికి వెళ్ళు అని పిలుస్తున్నారు కనుక మేము సోమరి వలె కాకుండా శ్రద్ధ కలిగి పని మీద శ్రద్ధాశక్తులు ఉంచేవారుగా ఉంచండి. తన పనిలో నిపుణత కలిగిన వానిని చూచితివా, వాడు అల్పులు ఎదుట కాదు రాజులు ఎదుట నిలబడును అని అన్నారు. అందును బట్టి మీ కొందనాలు, స్తోత్రాలు. నాయన, ఈ ఉదయకాలమందు మీ మా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా సోమరులు కాకుండా పని విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో శ్రద్ధ కలిగిన వారిగా, ఆసక్తి కలిగిన వారిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. అలాగే మీ మందిర విషయానికి వస్తే అక్కడ కూడా మీరు ఆశించేది ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు తప్పించుకుంటున్నారు, కనుక శ్రద్ధ కలిగిన వారు ఏలుబడి చేస్తారు అని అన్నారు. అందును బట్టి మీ కొందనాలు. మరి వీళ్ళందరినీ కూడా మీరు పరిశుద్ధ గ్రంథంలో ఒక మోషే, ఒక దావీదు, ఒక నోవాహు, ఒక అపోస్తులుడైన పౌలు, పేతురు, యోహాను, యాకోబు, ఒక గిద్యోను, వీళ్ళందరూ కూడా కష్టపడుతూ పనిచేస్తుండగానే వాళ్ళని సేవలోకి పిలిచారు తప్ప సోమరులను ఎవరిని మీరు సేవలోకి పిలవలేదు. కనుక నాయన మీకు స్తోత్రాలు. ఈ మాటలు నాయన మాకు దీవెనకరంగా ఉంచి మీ సన్నిధిలో శ్రద్ధ కలిగిన వారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం. మీకు స్తోత్రం. అలాగే కష్టపడి బిడ్డలు చదువుకోవడానికి, అలాగే మంచి జాబులు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, అనేకమైన దేశాలు వెళ్ళారు ఉద్యోగాల కొరకు, వారికి మంచి ఉద్యోగాలు మంచి కంపెనీల్లో దయచేయండి. అలాగే ప్రభు చదువుకోవడానికి వెళ్ళారు, వారి చదువులో దీవించండి, బిడ్డలను ప్రయోజకులుగా చేయండి. ముఖ్యంగా యవనస్తులు ప్రభు అయ్యా చురుకు కలిగిన వారు ఉంచమని ప్రార్థిస్తున్నాం. మీ దీవెనతో నింపండి. ప్రతి కుటుంబంలో ఉన్న యవనస్తులందరినీ కూడా మీ దీవెన, మీ యొక్క ఆశీర్వాదాలు వారి మీద ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో నింపి ఈ దినం ప్రత్యేకంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే ఆ రక్షణ పొందిన దినం ఎవరైతే చేసుకుంటున్నారో నూతన శక్తి, నూతన బలము, నూతన ఆరోగ్యము, నూతన ఆశీర్వాదాలు వారికి వారి కుటుంబానికి దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you మీ అందరికీ.